హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు ఏంటి ఎదురు చూస్తున్నాం కదా. ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వృద్ధులకు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు రకాల పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు చేసి ఇస్తాము, ఇక నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు అనేది అందిస్తామని చెప్పారు కదా. ప్రభుత్వం వచ్చేసి ఇటీవల కాలంలో అధికారంలో ఒకటి సంవత్సరం అయితే గడిచింది, ఇప్పటికి నాలుగు నెలలు అవుతుంది, మరో ఎనిమిది నెలలు అవుతే రెండు సంవత్సరాలు అయితే అవుతుంది అనమాట. ఈ పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం కదా. సంబంధించి ఇప్పుడిప్పుడే మంత్రి సీతకైతే గుడ్ను చెప్పడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస్ ఇలాంటి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను అయితే ప్రారంభించారు కదా. మరో కొత్త పథకానికి ప్రభుత్వం అనేది శ్రీకారం చుట్టడం అయితే జరిగిందనమాట. వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, పెన్షన్లు ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతుంది, ఇందుకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే చేసుకున్నామన్నమాట. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మోటార్ ఛానల్ వస్తే తప్పకుండా బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొన్నింటిని పథకాలు మొదటి సంవత్సరంలో ఫ్రీ బస్సు, వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇలాంటి పథకాలు కొన్నింటిని అమలు చేసి రైతు రుణం సంవత్సరం అయితే కంప్లీట్ చేసి రెండో సంవత్సరంలో వచ్చేసి మన ప్రభుత్వం కొన్ని పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వాటిని ప్రారంభించి మళ్ళీ కూడా వాయిదా వేయడం జరిగింది కదా. తాజాగా వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదకొండు తారీఖు అండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మంత్రి సీతక్క అయితే ఒక గుడ్ను చెప్పడం అయితే జరిగింది. పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారండి. తెలంగాణలో ఫింగర్ ప్రింట్ ద్వారా పెన్షన్లు అందజేస్తుండగా ఇకపైన ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అమలు చేస్తున్నారన్నమాట. అంటే ఫోటో తీస్తే మన ఆధార్ కార్డులో ఫోటో ఎలా ఉంటుందో మన ఫోటో ఫేస్ ద్వారా కోసం సెర్ప్ ఒక ప్రత్యేక యాప్ను రూపొందిస్తుంది. ఇవన్నీ కూడా ప్ర వృద్ధులకు వేలిముద్రలు పడక ఇబ్బందులు ఎదురవడంతో నిర్ణయం తీసుకుంది. వివిధ కేటగిరీలో రాష్ట్రంలో నలభై రెండు లక్షల చిల్లర పెన్షన్లు తీసుకుంటున్నారు. దివ్యాంగులకు నెలకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఇతరులకు రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే యాప్ అయితే పొందుపరుస్తున్నారండి, ఈ నెల చివరి నుంచి వచ్చే నెల మే జూన్లో ఇదైతే ప్రారంభించనున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనివల్ల ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇటు వేలిముద్రలు పడక రెండు నెలల మూడు నెలల పెన్షన్లు తీసుకోకపోవడం, అధికారులు చుట్టూ తిరగడం ఇవన్నిటికైతే పెడుతుందని చెప్పేసి ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకురావడం అయితే జరుగుతుందండి. ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్లు ఇప్పటికే పది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అర్హులు ఉన్న వారి లిస్ట్ ప్రకారం ఎంపిక చేయాలని ఈ నివేదికను రెడీ చేయాలని చెప్పేసి సీతక్క గతంలో చెప్పారు కదా. దీనికి అనుగుణంగానే ప్రభుత్వం నుంచి అధికారులు అయితే తీవ్ర కసరత్తు అయితే చేస్తున్నారు. ఆర్థిక సంవత్సరం అనేది ఏప్రిల్ నుంచి ముగుస్తుంది. ఇక ఏప్రిల్ మే రెండు నెలల్లోనే ఏ తారీఖునైనా పెన్షన్ అనేది ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే మిగిలిన పథకాలు ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మూడు వేల కోట్ల రూపాయల అప్పు రూపంలో తీసుకుంది. రైతు భరోసా కంప్లీట్ చేయాల్సి అవుతుంది. తాజాగా రాజీవ్ వికాస్ పథకానికి ఆరు వేల కోట్లు కావాలి. ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం అనేది పథకాలు ప్రారంభించి వాటి అప్లికేషన్లు అవన్నీ కూడా తీసుకుంటున్నారు. కాబట్టి మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. ఎందుకంటే రేషన్ కార్డు ఉన్న వారికి ఆరు కేజీల సన్నబియ్యం అయితే అందించారు కాబట్టి త్వరలోనే మనకు ముప్పై లక్షల కార్డులు కూడా జారీ చేస్తామని చెప్పి ప్రతి ఇంటింటికి దాదాపు ఈ ఫైబర్ గ్రిడ్ అనేది స్మార్ట్ ఫోన్, నెట్, అదేవిధంగా ఫుల్ టీవీ దాదాపు రెండు వందల యూనిట్ల వరకు అయితే ఖర్చు అయ్యే విధంగా తక్కువ ప్లాన్ తో ఇవ్వాలని దాదాపు ఆరు నెలల్లో ఇది అందరికీ అందుబాటులోకి వస్తుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి అందుబాటు రావడం జరిగింది అప్డేట్. ఇలా పెన్షన్ల కోసం మీరు చూస్తున్న వారందరికీ ఇరవై రెండు తారీఖు నుంచి పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇవ్వాలని భావిస్తుంది. అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. కొంతమందికి సంబంధించి పెన్షన్లు అయితే కట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది.